హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షన్లందరికీ ఇప్పుడు అందిన తాజా వార్త అండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు ఆరోగ్య బీమాపై ప్రత్యేక దృష్టి. ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్లకు ఆరోగ్య బీమా సంబంధించి సమగ్ర వ్యూహాన్ని రూపొందించడానికి కృషి చేస్తోంది. ప్రస్తుత వైద్య సేవల పరిమితులు, వాటి ప్రభావం, అలాగే మెరుగైన ఆరోగ్య సంరక్షణ అందించే విధానాలపై చర్చలు జరుగుతున్నాయి. ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందంటే, ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ద్వారా వైద్య సేవలు, ఆరోగ్య కార్డు ఆధారంగా రియంబర్స్మెంట్ విధానం అయితే ఇది చాలా హాస్పిటల్లో నిరాకరణకు గురవుతోంది. ఉద్యోగ పెన్షన్లు ఆర్థిక భారం మోస్తున్నారు. రెండవది అసంతృప్తి కారణాలు, తక్కువ స్థాయి సేవలు, కొన్ని హాస్పిటళ్ళు కార్డులను అంగీకరించకపోవడము, రియంబర్స్మెంట్ ఆలస్యము, పరిగణలోకి తీసుకోవడానికి ఎక్కువ సమయం, ఇవన్నీ. ఇంకా ప్రీమియం అధికమండి. నెలకు ఏడు వేల రూపాయల వరకు కూడా ప్రీమియం చెల్లించాల్సి వస్తుంది. కానీ తగిన సేవలు కూడా అందటం లేదంటున్నారు. సో ఇవన్నీ మనము ప్రస్తుత పరిస్థితి కింద తీసుకోవచ్చు. కొత్త మార్గాల పరిశీలన. ప్రభుత్వం కొత్త ఆరోగ్య బీమా పథకం రూపొందించడానికి పలు అంశాలను పరిశీలిస్తుంది. బ్యాంకులతో భాగస్వామ్యం మొదటిది. సో జాతీయ బ్యాంకుల ద్వారా బీమా సేవలు అందించవచ్చా అనే అంశంపై చర్చలు. బ్యాంకుల మద్దతుతో తక్కువ ప్రీమియంలో అధిక కవరేజ్ పొందే అవకాశం. ప్రైవేటు రెండోది ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు అండి. ప్రైవేటు బీమా సంస్థల ద్వారా తక్కువ ప్రీమియంతో మెరుగైన సేవలు అందించే ప్రయత్నం. మూడవది ఇతర రాష్ట్రాల అనుభవాలు. కేరళ వంటి ఇతర రాష్ట్రాల్లోని బీమా విధానాలను పరిశీలించి వాటి అమలు ప్రయోజనాలను అధ్యయనం చేస్తూ ఉన్నారు. సో నెక్స్ట్ ఇది సో ప్రతిపాదిత పథకాల్లో ముఖ్య అంశాలు. తక్కువ ప్రీమియం అండి. ప్రస్తుత నెలవారీ ప్రీమియం అనేది ఏడు వేల కన్నా తక్కువగా ఉండేలా చర్యలు. విస్తృత వైద్య సేవలు, అన్ని ముఖ్యమైన హాస్పిటల్స్లో ఈ పథకాన్ని అంగీకరించేలాగా చర్యలు. ప్రైవేటు మరియు ప్రభుత్వ హాస్పిటల్స్లో ఒకే రీతిలో సేవలు అందించేలాగా కృషి. మూడవది డిజిటలైజ్డ్ సేవలు, ఆరోగ్య కార్డులను ఆన్లైన్ వేదికల ద్వారా వేగంగా యాక్సెస్ చేసుకునే అవకాశము, రియంబర్స్మెంట్ ప్రాసెస్ను సులభతరం చేయడం కోసం. నాలుగోది ఉద్యోగుల శ్రేయస్సు. వయోభారంతో బాధపడుతున్న పెన్షనర్ల కోసం ప్రత్యేక చర్యలు, ఆర్థిక భారం తగ్గించి సంతృప్తికరమైన సేవలు అందించడంపై దృష్టి. ఇవన్నీ కూడా మనకు ప్రతిపాదిత పథకంలో ముఖ్యాంశాలండి. ప్రభుత్వ నిర్ణయంపై ఉద్యోగులు, ఉపాధ్యాయుల స్పందన, వార్తలపై ఆసక్తి. ప్రభుత్వ చర్చలు ఉద్యోగ వర్గాల్లో ఆతృత కలిగిస్తున్నాయి. మెరుగైన ఆరోగ్య సేవల పట్ల అయితే విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. రెండవది, పథకం అవసరం. పెరుగుతున్న వైద్య ఖర్చులను దృష్టిలో ఉంచుకొని ఆర్థిక భారం తగ్గించడంపై ఉద్యోగులు ఆశలు పెట్టుకున్నారు. ప్రమాణాలు వేరే మారే ఆరోగ్య పథకాలు అందించడంలో రాష్ట్ర ప్రభుత్వంపై ఆధారపడుతున్నారు. భవిష్యత్తులో భవిష్యత్తు దిశలో చర్యలు. ప్రభుత్వం త్వరలోనే ఒక సమగ్ర బీమా పథ విధానాన్ని ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. దీని ద్వారా ప్రభుత్వానికి వార్షిక వ్యయం తగ్గే అవకాశము ఉంటుంది. ఉద్యోగ మరియు పెన్షనర్ల ఆరోగ్య భద్రతకు మరింత విశ్వాసాన్ని కలిగిస్తుంది. సో మొత్తానికైతే ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని, సూచనలు ప్రభుత్వానికి చేరవేయడానికి చాలా ముఖ్యమైనది. సో ఈ సమాచారాన్ని మీ స్నేహితులందరితో పంచుకోండి. ప్రభుత్వ నిర్ణయాలు మీ ఆరోగ్య భద్రతకు మరింత మెరుగ్గా మారేలాగా కృషి చేద్దాం ఫ్రెండ్స్. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.